వింధ్యాపర్వతం దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పదొడిగెను. భూపాల, నేను తెలుపబో విషయములు చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగిన ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించింది. ప్రజలకు తిండి లేదు, తాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి ప్రజలు, జనులు, పశువులు చాలా నష్టపోయినవి. అందువలన యజ్ఞయాగాదు కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయి వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సైతం ఆ కరువుకు ఆహాకారములు చేసి ఆశ్రమాలు వదిలి వలసపోవుచుంటిరి. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలో నివసించుచుండెను. రేవానది తీరమందున ఫలవృక్షముల పంట భూములు నీరు లేక బీడి ఎండిపోయినవి. త్రాగడానికి నీరు కూడా లభించుటలేదు. ఆ మహాతపస్వయగు భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేకపోయాడు. ఎన్ని సంవత్సరాల నుండి ఆ ప్రాంతమందుండుట వలన అచ్చటి నుండి కదులలేక ఇష్టము లేక పోయినప్పటికీ విధిలేక హిమాలయ ప్రాంతాలకు వలసిపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండ చర్య ఉన్నది. ఆ కొండ చర్య అచ్చటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉంది. అది తెల్లగా కూడా ఉంది. ఆ కొండ చర్య యందు ఇంద్రనీలములు ఉండటం వలన దగదగా మెరుస్తూ ఉన్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణ భక్తిభావంతో ప్రార్థించిరి. అంతేగాక ఆ పర్వతం వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుందురు అని వశిష్ఠుల వారు దిలీపునికి వివరించారు. అంతటా దిలీపుడు వశిష్ఠుడు ఇట్లు పలికెను, ఓ మహానుభావ, ఆ పర్వతమును గూర్చి చెప్పిన నా మాటలు నాకు ఆశ్చర్యమును కలగజేసినవి. ఇంకను విశేషములన్నా తెలుపగోరుదనని ప్రార్థించెను. మరలా వశిష్ఠుల వారిట్లు చెప్పిరి, రాజా, నీ అభీష్ట ప్రకారమే వివరింతును, సావధానుడవై ఆలకింపుము. ఆ పర్వతరాజు రాజము కడు వింతైనది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ ప్రవటము 30 యోజనములు పొడవు కలిగి 10 యోజనముల ఎత్తుగలదై అలవారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యమును చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించుకొని ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసుకొనుచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయిన ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యాసమేతుడై ఆ పర్వతం మీదికి వచ్చి తపమాచరించుకొనుచు భృగు మహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతమునిట్లు తెలియచేసెను. గంధర్వ యువకుని వృత్తాంతం. భృగు మహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతు? నేను పూర్వజన్మంలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగింది. ఏ కారణంగానూ నాకు అటులు కలిగినో బోధపడకున్నది అని నా భార్య అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి అయిన నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడినైతిని. కాన నా ఈ రూపమున కారణమేమని వివరించవలసిందిగా నా మనోబాధను తొలగజేయుడని పరిపరి విధములా ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనలాపములు ఆలకించి అతని వృత్తాంతం వినగానే ముని హృదయము కలిచివేసినట్లయింది. ఆ గంధర్వునికి ఎటులకైనా తన శక్తి కొలది సాయం చేయవలని నిశ్చయించుకొని ఇట్లనెను: ఓయి గంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడివి. అదృష్టహీనత వలనే నీకు కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టమని మూడును మనుజుని కృంగదీని మూడింటిని నివృత్తి చేసుకోవాలన్న మాఘమాస స్నానము పరమౌషధం. అన్ని జాతుల వారు ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడి పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయుము. అదీనుగాక ఇది మాఘమాసం కదా, వెళ్ళిపోయి తీర్థ మధురైనట్లు అన్నియు సమకూడును. ఈ రోజుతో నీ కష్టం తొలగిపో, నీ మనోవాంఛ ఈరేడును, భయపడకుము అని మాఘస్నాన ఫలం గురించి వివరించిన ఆ గంధర్వ భృగుమహర్షి ఉపదేశం శ్రద్ధగా విని తన భార్యతో కూడి మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యాసమేతుడై ఆ దాపున్నే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించుచు ఆ గంధర్వ దంపతులు అమితానందం పొందిరి. అంత వారిద్దరు భృగుమహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారములు చేసి భృగువారులను దీవించి పంపించి వేసెను. ఈ విధంగా గంధర్వ యొక్క చరిత్రమును వశిష్ఠుల వారు దిలీపునికెరిగించెను. వింటివా రాజా, గంధర్వ కుమారుని వృత్తాంతం. మాఘమాసంలో పుణ్యనదుల యందు స్నానమే ఆచరించిన ఎడల ఎట్టి ఫలం కలుగునో ఊహించుకొనుము.